గైస్, దివాళీ అయిపోయింది, నెక్స్ట్ నాగుల చవితి కాబట్టి ఆ నాగేశ్వరుడికి ఇష్టమైన నువ్వుల కజ్జాన్ని ఎలా తయారు చేస్తారు ఈ వీడియోలో మీకు చూపిస్తారండి. ముందుగా శుభ్రం చేసిన నువ్వుల్ని ఈ విధంగా రోల్లో వేసుకోవాలి. రోలు సరిపడేంతగా మాకైతే ఇక్కడ కేజీ పట్టింది. ఇక మీ దగ్గర రోకలు ఉంటే రోకలి, లేదంటే ఈ విధమైన చిన్ని గుణపం మొక్కతో అయినా ఈ విధంగా మెత్తగా దంచేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇందులో మనం బెల్లాన్ని అయితే యాడ్ చేయాలి. బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి, అలా అయితేనే బాగా కలుస్తుంది. ఇక ఇప్పుడే మెయిన్ టాస్క్ మొదలవుద్ది, ఎందుకంటే బెల్లం వేసాకే మనం బాగా దంచాలి. బెల్లం వేసిన తర్వాత ముద్ద ముద్దలుగా ఉండిపోతే అసలు బాగోదు. ఈ విధంగా బెల్లం వేసిన తర్వాత మనం ఒక 30 లేదా 45 మినిట్స్ బాగా దంచుకోవాలి, అప్పుడే నీట్గా కలుస్తుంది. వన్స్ బెల్లం అనేది ఉండలుగా లేకుండా నీట్గా కలిసిపోయిందంటే ఈ విధంగా ఉండలు అయితే చుట్టేసుకోండి. మనకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. ఈ విధంగా చిన్న చిన్నగా ఆయిల్ వచ్చిందంటే మీరైతే ఉండలు చుట్టేయండి. కొంతమంది ఇంకా మెత్తగా దంచేస్తారు, దానివల్ల ఏమవుద్దంటే ఆయిల్ అనేది ఎక్కువగా బయటకు వచ్చేసి ఒట్టి పిప్పు తిన్నట్టే ఉంటుంది. అలా చేయకండి. సో ఇదండి మన నాగేశ్వరుడికి ఎంతో ఇష్టమైన నువ్వుల కజ్జము. ఆయనకి ఇది చాలా ఇష్టం అంట నువ్వుల కజ్జం అంటే. ఈ విధంగా అయితే మీరు తయారు చేసుకోండి. నాగుల చవితి వస్తుంది కదా దగ్గరగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for you watching.